అనకాపల్లి జిల్లా తిమ్మరాజుపేట డావెన్సీ స్కూల్లో ఏళ్ల ఒకటవ తరగతి విద్యార్థి మోక్ష స్విమ్మింగ్ పూల్లో మృతి చెందడం నిరసిస్తూ అనకాపల్లి అచ్చ్యుతాపురం రోడ్డుపై నిరసనకు దిగిన స్థానికులు మృతిని బంధువులు అనకాపల్లి అచ్చుతాపురం ఎస్సీ జెడ్ రహదారిలో స్తంభించిన ట్రాఫిక్ స్కూల్ యాజమాన్యానికి వ్యతిరేకంగా నినాదాలు నేను ఇక్కడ బాబుని చదివించాలి సార్ నేను అక్కడ అక్కడ బాగా చదవలేదు కానీ ఇక్కడ స్కూల్లో బాగున్నదంటే ఇక్కడ ఎడ్యుకేషన్ బాగున్నదంటే ఇక్కడ చదివించాను సార్ ఉదయం వెళ్ళి సాయంత్రం ఆరు ఆరు గంటల కల్లా వచ్చేస్తారు సార్ ఆరు గంటలకు వచ్చేస్తే బాబు రాలేదు సార్ బస్ డ్రైవర్ కూడా మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు సార్ బాబు బస్ ఎక్కలేదు ఏటానికి అనేది కూడా మనకి చెప్పలేదు సార్ ఆ స్కూల్ యజమాని ఫోన్ చేస్తే ఒకళ్ళు కూడా మనకి రెస్టారెంట్ ఇవ్వలేదు సార్ ఏటి కూడా ఎవరో ఫోన్ చేసి చెప్పలేదు నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ వైట్ షర్ట్ వేసుకుని ఉన్నాడు వాళ్ళ అన్నయ్య తమ్ముడు నాకు తెలియదు అతను ఉన్నాడు తర్వాత నలుగురు ముగ్గురు మ్యాస్టర్ ఉన్నారు వాళ్ళు కూడా మనకి చెప్పలేదు సార్ చెప్పకుండా వాళ్ళు ఏం చేశారంటే ఈ లెటర్ స్కేప్ అయిపోయి సార్ ఈ నలుగురు మేస్టర్లో ఈడు మాత్రం నాలుగు తగిలేండి నేను చెప్పాను మేము ఉన్నా మాట చెప్తున్నాను నేను నా కష్టం కొద్ది నేను బాధ కొద్ది మీరు మాట్లాడమన్నా మాట్లాడుతున్నాను నేను ఏమన్నా చేస్తాను నాకు చాలా బాధ అనిపించింది సార్ నేను స్విమ్మింగ్ పూల్ దగ్గర అనుమానం వచ్చి అక్కడకి వెళ్ళాను సార్ అక్కడికి అనుమానం వచ్చా అక్కడ చచ్చిపోయి అన్నాడు ఒంటి మీద బట్టలే సార్ మీద అన్న ఏమన్నా చేశారా ఆ బాబు మీద అన్న చేశాడు కక్కకి మీద అన్న చేశాడు అడ్రస్ వ్యవస్థ ఆ నాది ఏంటి పిచ్ కట్టా పోతే ఒక్క రోజు లేట్ అయితే బాబు నలవేసేది అలాardi ఎన్ని బాధలు పడ్నేసాడు వినతారా అలాardi ఎన్ని కష్టాలు పడి నాకు ఏసిది నాకు ఏం చేయగలరా పోలీసు వాళ్ళు ఇప్పటికొచ్చి వాళ్ళు లేదు ఎంఆర్ఓ గారు ఏం చేస్తాను అంటున్నారు పది నిమిషాలు అంటున్నారు ఈ అందరినీ పోలీసు వాళ్ళు అందరినీ ఖాళీ చేసి మన నాకు ఎలా ఉన్న ఇమేజ్ ఏంటన్నది నేను ఎక్కడ చూపిస్తాను వారు మళ్ళీ నాకు కాలు మీద వచ్చి పడకపోతే నేను మళ్ళీ మిస్సింగ్ చేసుకొని ఎలా మంచిలో తిరుగుతాను ఖాళీ చేసి మన పోలీసు వాళ్ళందరినీ ఎంఆర్ఓ గారిని పోలీసు వాళ్ళు విగర్ఓ గారిని మొత్తం ఎవరు కూడా ఎక్కడ ఉండకూడదు నేను పది నిమిషాల్లో మళ్ళీ అక్కడ రప్పిస్తే నా కాలు మీద పడి చేస్తాను ఎంత యజమానం అన్నా సరే నేను అది కూడా నేను చెప్తాను సార్ నేను చాలా బాధలు పడి నేను చాలా కష్టాలు పడుతున్నాను సార్ బుద్ధి లేదు ఎందుకు సార్ ఎందుకు ప్రయోజకులు చేసి నేను పెద్ద బాధలు వాళ్ళు పడకూడదనే కదా వీళ్ళు ఏంటి ఇష్టం వచ్చినట్టు స్విమ్మింగ్ పూల్ ఉంది సార్ ఇదికి స్విమ్మింగ్ పూల్ ఎందుకు పెద్ద పెద్ద కాలేజీలోనే స్విమ్మింగ్ పూల్ ఉంది ఎందుకు సార్ అది అంటే ఒక బాబు రెండున్నర మూడు గంటలు జరిగితే ఆ సంఘటన నాలుగు ఆరు ఏడు గంటల దాకా తల్లిదండ్రులకి వాళ్ళు నేరుగా వచ్చేవారు కూడా చెప్పలేదంటే యాజమాన్యం నిర్లక్ష్యం ఇందులో యాజమాన్య నిర్లక్ష్యం ఎంత ఉందో ఇది అవుతుందండి ఒక మనిషి ప్రాణాలు ఎంతో ఎంతో వాళ్ళు మధ్యతరత్ కుటుంబం అయినప్పటికీ ఉన్నత చదువులు చదివించాలండి అధిక ఫీజులు అయినప్పటికీ కూడా ఎంతో భారం అయినప్పుడు కూడా ఒక నలభై నలభై కిలోమీటర్ల దూరం నుండి స్కూల్లో ఇక్కడ జాయిన్ చేయడం జరిగింది పిల్లల భవిష్యత్తు బాగుంటుందండి కానీ ఈ యాజమాన్య నిర్లక్ష్యం వలన ఆ పిల్లలు భవిష్యత్తుని నాశనం చేశారండి భవిష్యత్తులో ఇలా ఇలా వదిలేసినట్లయితే చాలా మంది పిల్లలు కూడా ఇక్కడ వ్యాపారం చేస్తున్నారండి నిజంగా క్వాలిటీ విద్య అనేది లేదండి కలెక్టర్ గారు ఎంత తక్షణమే స్పందించి గత ఐదు సంవత్సరాలు అండి ఇక్కడ ఫీజు ఏ విధంగా వసూలు చేస్తున్నారు ఫ్యాకల్టీ ఏ విధంగా ఉంది ఒక ఒక చిన్న పిల్లోడిని స్విమ్మింగ్ పూల్ చేశారంటే ఇద్దరు ముగ్గురు కోచ్లు ఉన్నారండి అంటే ఒకళ్ళైతే అందరూ చూడలేదు కానీ మొదటి బ్యాచ్ పిల్లోనే మూడో బ్యాచ్ వరకు చూడలేదండి ఆఖరికి తల్లిదండ్రులు వచ్చి పిల్లడిని డెడ్ బాడీని ఎత్తుకోవడం అంటే ఎంతో దౌర్భాగ్యం అండి ఏదో కాలంలో ఈతకెళ్తే మనిషి ఎలా తొక్కుపోతారో ఆ విధంగా ఒక స్కూల్ ఒక ఇంటర్నేషనల్ జాతీయ స్కూల్ అని చెప్పుకొని ఫీజులు వసూలు చేసుకుంటుందండి కానీ ఇదంతా స్కూల్ అంతా డొల్లతనం దీనికి విద్యా వ్యవస్థ డీజీఓ గారు అలాగే పోలీసు వ్యవస్థ ఎంఆర్ఓ గారు అందరూ కూడా పంపు కాలుతున్నారండి పంపు కాయకపోతే ఇప్పుడు ఈ సంఘటనలు జరిగి ఎనిమిది గంటలు జరిగినా కూడా ఎవరో యాజమాన్యం రాలేదంటే వాళ్ళ వెనకాల ఏదో అద్భుతమైన రాజకీయ శక్తి ఉందని హండ్రెడ్ పర్సెంట్ తెలుస్తుందండి మా పిల్లలు కూడా ఇదే స్కూల్లో చేస్తున్నారు కాబట్టి ఈ మా గ్రామం అయినప్పటికీ కూడా యాజమాన్యాన్ని సపోర్ట్ చేయకూడదు పిల్ల పిల్లల యొక్క ఎవరైతే అన్యాయం జరిగిందో ఆ తల్లిదండ్రులు సపోర్ట్ చేయాలని దీంతోనే ఉన్నాను చాలా మంది ఖండించారు అదే అండి మాది తిమ్మరాజుపేట గ్రామమే మా ముగ్గురు పిల్లలు కూడా ఈ స్కూల్ అని నాకు చాలా మా ముగ్గురు పిల్లలు కూడా ఇదే స్కూల్లో చదువుతున్నారండి నాకు చాలా బాధగా ఉండండి అంటే ఒక బాబు రెండున్నర మూడు గంటలు జరిగితే ఆ సంఘటన ఏడు గంటల దాకా తల్లిదండ్రులకి వాళ్ళు నేరుగా వచ్చేవరకు కూడా చెప్పలేదంటే యాజమాన్య నిర్లక్ష్యం యాజమాన్య నిర్లక్ష్యం ఎంత ఉందో ఇది అవుతుందండి ఒక మనిషి ప్రాణాలు ఎంతో ఎంతో వాళ్ళు మధ్యతర కుటుంబం అయినప్పటికీ ఉన్నత చదువులు చదివించాలండి అధిక ఫీజులు అయినప్పటికీ కూడా ఎంతో భారం అయినప్పుడు కూడా ఒక నలభై కిలోమీటర్ల దూరం స్కూల్లో జాయిన్ చేయడం జరిగింది పిల్లల భవిష్యత్తు బాగుంటుంది అండి కానీ ఈ యాజమాన్య నిర్లక్ష్యం వల్ల ఆ పిల్లల భవిష్యత్తుని నాశనం చేశారండి భవిష్యత్తులో ఈ ఇలా వదిలేసినట్లయితే చాలా మంది పిల్లలు గొడవలు ఇక వ్యాపారం చేస్తున్నారండి నిజంగా క్వాలిటీ విద్య అనేది లేదండి కలెక్టర్ గారు ఎంత తక్షణమే స్పందించి గత ఐదు సంవత్సరాలు ఇక్కడ ఫీజు ఏ విధంగా వసూలు చేస్తున్నారు ఫ్యాకల్టీ ఏ విధంగా ఉంది ఒక ఒక చిన్న పిల్లడిని స్విమ్మింగ్ పూల్ వేశారంటే ఇద్దరు ముగ్గురు కోచ్లు ఉన్నారండి ఇటు ఒకరు అయితే అందరిని కానీ మొదటి బ్యాచ్ పిల్లల్ని మూడో బ్యాచ్ వరకు చూడలేదండి ఆఖరికి తల్లిదండ్రులు వచ్చి పిల్లడిని డెడ్ బాడీని ఎత్తుకోవడం అంటే ఎంత దౌర్భాగ్యం అండి ఏదో కాళ్ళు ఈతకెళ్తే మనిషి ఎలా తిప్పపోతారు ఆ విధంగా ఒక స్కూల్ ఒక ఇంటర్నేషనల్ జాతీయ స్కూల్ అని చెప్పుకొని ఫీజు వసూలు చేసుకుంటుందండి కానీ ఇదంతా స్కూల్ అంతా డొల్లతనం దీనికి విద్యా వ్యవస్థ డిఈఓ గారు అలాగే పోలీస్ వ్యవస్థ ఎంఆర్ఓ గారు అందరూ కూడా కొమ్ము కాస్తున్నారు అండి కొమ్ము కాకపోతే ఇప్పుడు ఈ సంఘటన జరిగి ఏడు ఎనిమిది గంటలు జరిగినా కూడా ఎవరు యాజమాన్యం రాలేదంటే వాళ్ళ వెనకాల ఏదో అద్భుతమైన రాజకీయ శక్తి ఉందని హండ్రెడ్ పర్సెంట్ తెలుస్తుంది మా పిల్లలు కూడా ఇదే స్కూల్లో చదువుతున్నారు కాబట్టి ఈ మా గ్రామం అయినప్పుడు కూడా యాజమాన్యాన్ని సపోర్ట్ చేయకూడదు ఎవరైతే అన్యాయం జరిగిందో ఆ తల్లిదండ్రులు సపోర్ట్ చేయాలని దీంతో చాలా మంది ఖండించారు అదే మన గ్రామం